ఈరోజు చూస్తున్నాం, ఈ దాదాపు 5 సంవత్సరాలను బట్టి ఏదైతే దుర్మార్గ ముఖ్యమంత్రి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, బీసీ సోదరుల్ని ఒక ఓటు హక్కుగానే భావించాడు తప్ప కానీ ఆ సోదరులకి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆ సామాజిక వర్గాలకి ఆర్థికంగా న్యాయం చేయాలన్న ఆలోచన ఎక్కడా కూడా ఈ ముఖ్యమంత్రికి లేదు. బీసీ కార్పొరేషన్ లేదు, 56 కార్పొరేషన్లు ఎక్కడా కూడా కార్పొరేషన్లు ఇచ్చాడే తప్ప కానీ ఎక్కడా కూడా బీసీ కార్పొరేషన్ సోదరు చేయలేవని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చూసుకున్న తెలుగుదేశం పార్టీలో ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో బీసీ సబ్ ప్లాన్స్ ఉండి బీసీ సబ్ ప్లాన్స్ ద్వారా బీసీ సోదరుల రుణాలు కూడా వచ్చే పరిస్థితి కనబడేది. కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా లేదు. బీసీ సోదరులు ఏ రకంగా న్యాయం లేదు. అదేవిధంగా మత్స్యకార సోదరులు ఉన్నారు ఈ రాష్ట్రంలో కూడా. ఏదైతే ఉత్తరాంధ్ర రాష్ట్రం చూసుకోండి, ఉత్తరాంధ్ర రాష్ట్రంలో మత్స్యకార సోదరులు ఎక్కువ ఉన్నారు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సామాజిక వర్గాలను ఏ రకంగానూ కూడా ముందుకు తీసుకెళ్ళిన ఈ ప్రభుత్వం కాదని చెప్పి మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మరి మత్స్యకార సోదరుల కోసం పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక మత్స్యకార వికాస విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి నన్ను ఒక చైర్మన్ గా పెట్టడం కూడా మత్స్యకార సోదరులు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చైర్మన్ గా పెట్టడమే కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార సోదరుల గ్రామాలన్నీ తిరిగి వారి సమస్యలు తెలుసుకుని రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వస్తే మత్స్యకార సోదరులకు ఏ రకంగా మనం భరోసా కల్పించాలి అన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మనందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రతి నిత్యం ఆలోచించే వ్యక్తి. అలాంటి వ్యక్తుల్ని రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రిగా చేసుకుంటే కనుక మనందరి జీవితాలు బాగుపడతాయని చెప్పి మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఏదైతే తీర ప్రాంతం ఉందో తీర ప్రాంతం అవ్వచ్చు, ఎక్కడా కూడా జట్టి నిర్మాణం చేయలేదు. మత్స్యకారులకు అండగా ప్రతి దాంట్లో కూడా మత్స్యకారులకు అండగా ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జట్టి నిర్మాణం లేవు, హార్బర్లు ఇచ్చామని చెప్తున్న హార్బర్ కట్టామని చెప్పారు, ఎక్కడా కూడా హార్బర్లు కూడా కట్టిన సందర్భం లేదు. సోదరులారు, దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మనందరూ కూడా బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఏదైతే ఈ కూటమి ఉందో ఈ కూటమిని గెలిపించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, ఒక విషయం మీరందరూ మత్స్యకార సోదరులు కూడా ఒక విషయం చెప్తున్నాం. ఎవరైతే మత్స్యకార సోదరుడు వేటకెళ్ళి చనిపోతే జగన్మోహన్ రెడ్డి 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. రాష్ట్రంలో మత్స్యకార సోదరులు ఎక్కడైనా చనిపోయి ఉంటే కనుక 10 లక్షల రూపాయలు ఎక్కడ ఇవ్వలేదు, దయచేసి అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మన కోసం ఆలోచించే నాయకులను మనం ఎదురు పెట్టుకోవాలి. వెనకబడిన వర్గాల కోసం మనల్ని ముందుకు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుల్ని మనం గౌరవించుకుని రాబోయే రోజుల్లో మన ఓట్లేసి గెలిపించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
Nayakar గారికి ధన్యవాదాలు. ఇప్పుడు శాసన మండలి సభ్యురాలు గౌరవనీయులు పంచుమర్తి అనురాధ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. 2 minutes.
మగ్గం నేసే నేతన్నని అడిగినా, యాదవ సోదరులను అడిగినా, కళ్ళు గీత గౌడల్ని అడిగినా, రజక సోదరులను అడిగినా, మత్స్యకారు బిడ్డల్ని అడిగినా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఏ కులస్తుడైనా మీ ఆరాధ్య దైవం ఎవరు అని అడిగితే మొట్టమొదట వచ్చిన పేరు ఏకైక నాయకుడు, మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని అందరికీ కూడా తెలుసు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక ద్వారా నమస్కరిస్తూ, మరి జనసేన అధినేత, జన సైనికుల ప్రియనేత, నిత్య పోరాట యోధులు, ప్రజాస్వామ్య కాంక్షకుడు, పవర్ స్టార్, ప్రజా స్టార్ గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా యువగళం సారథి, నవగళానికి వారధి, 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల్ని హక్కున చేర్చుకొని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆశా జ్యోతి నారా లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అచ్చెన్న గారికి నమస్కరిస్తూ ఒక చేనేత వర్గానికి సంబంధించిన మహిళగా కొన్ని విషయాలు ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నా. ప్రతి ఏటా 250 కోట్ల పైగా బడ్జెట్ కేటాయించింది చంద్రన్నే. 110 కోట్ల చేనేత రుణాలు మాఫీ చేసింది చంద్రన్నే. 90,765 కార్మికులకు 100 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించింది మన చంద్రన్నే. కార్పొరేషన్ ద్వారా 2 లక్షల వరకు రుణాలు అందించింది చంద్రన్నే. నూలు రంగులపై 20% ఉన్న సబ్సిడీని 40% పెంచింది చంద్రన్నే. చేనేత సహాయ నిధి, పొదుపు నిధి, ఏర్పాటు చేసింది చంద్రన్నే. మూలధనం కింద 30 కోట్లు చేనేతలకి కేటాయించింది చంద్రన్నే. మరుమగ్గాలకు 50% రాయితీ కోసం 80 కోట్లు ఖర్చు చేసింది చంద్రన్నే. 1,00,000 మంది చేనేత కార్మికులకి 2000 చొప్పున పెన్షన్ ఇచ్చింది చంద్రనే. త్రిఫట్టు ఫండ్ని 8% నుంచి 16% పెంచింది చంద్రన్నే. ఏడాదిలో 150 రోజులు మాత్రమే రిబేటులు అమ్ముకునే అవకాశాన్ని 365 రోజులకి పెంచింది చంద్రన్నే. ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేసింది చంద్రన్నే. అంతర్జాతీయ మార్కెట్ కల్పించింది చంద్రన్నే. ఆదరణ 2 ద్వారా 60,000 మందికి పనిముట్లు ఇచ్చింది చంద్రన్నే. 70,000 మగ్గాలకు మోటార్లు ఇచ్చింది చంద్రన్నే. 55,000 మంది చేనేత కార్మికులకు 26 కోట్ల రుణాలు ఇచ్చింది చంద్రన్నే. చేనేత వస్త్రాలకు మార్కెటింగ్ సదుపాయం కల్పించేందుకు 13 జిల్లాల్లో చేనేత బజార్లు ఏర్పాటు చేసింది చంద్రన్నే. ప్రైమరీ హ్యాండ్లూమ్ కోఆపరేటివ్ సొసైటీల వద్ద పేరుకున్న వస్త్ర నిల్వలను విక్రయించేందుకు అదనపు మార్కెటింగ్ వసతుల కల్పనకు రాష్ట్ర వ్యాప్తంగా చేనేత ఎగ్జిబిషన్లు నిర్వహించింది చంద్రన్నే. మరమగ్గాలపై ఉత్పత్తి చేసే చీరలపై 5% పన్ను రద్దు చేసింది చంద్రన్నే. దేశంలో మొదటిసారి ఇంటిగ్రేటెడ్ టెక్స్టైల్ సిటీ ఏర్పాటు చేసింది చంద్రన్నే. వెంకటగిరిలో 300 కోట్లతో సిల్క్ పరిశ్రమ ఏర్పాటు చేసింది చంద్రన్నే. సొంత మగ్గం ఏర్పాటుకు 40% రాయితీలతో 2 లక్షల వరకు రుణాలు ఇచ్చింది చంద్రన్నే. మగ్గం ఆధునికరణకు RRR పథకం కింద 20% సబ్సిడీతో ఆర్థిక తోడ్పాటు ఇచ్చింది చంద్రన్నే. మరణించిన ప్రతి చేనేత కార్మికుడికి చంద్రన్న బీమాతో 5 లక్షల ఆర్థిక సాయం చేసింది చంద్రన్నే. రాష్ట్రంలో 54 చేనేత క్లస్టర్లు ఏర్పాటు చేసింది కూడా చంద్రన్నే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గత 4.5 ఏళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అంటే, గత 4 ఏళ్లలో 100 మంది పైగా చేనేత కార్మికుల ఆత్మహత్యల చేసుకుంటే కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు ఈ జగన్ రెడ్డి. వందలాది మంది చేనేత కారులపై జగన్ రెడ్డి ముఠా దాడులకి పాల్పడింది, హత్యలకు దిగింది. ధర్మవరంలో ఇద్దరు చేనేత కారులను దారుణంగా హతమార్చారు. చినగంజాంలో టీడీపీ కార్యకర్త పద్మ అనే మహిళను చంపేశారు. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అనే అడ్వకేట్ ని హత్య చేశారు. ధర్మవరానికి చెందిన శశి అనే వ్యాపారిని విజయవాడలో వైసీపీ నేత బట్టలు విప్పి దాడి చేస్తే ఇంతవరకు నిందితుడిని అరెస్టు చేయలేదు. ఇన్ని దుర్మార్గాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి ఓటు ద్వారా వెళ్ళగొట్టాలి, ఇంటికి పంపాలి. అదే విధంగా తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు చేనేతకి, ముఖ్యంగా చేనేతలకి మరిన్ని పథకాలతో ముందుకు రాబోతున్న లోకేష్ గారికి ఈ సభ ద్వారా నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Panchumarthi Anuradha గారికి ధన్యవాదాలు. చేనేత సమస్యల మీద చాలా వివరంగా వారు తెలియజేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు కాలువ శ్రీనివాసులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు మిత్రులు రవీంద్ర గారు, మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల బిడ్డ, ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతి నారా లోకేష్ బాబు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, జనసేన నాయకులు, బీసీ బంధువులారా, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మనందరం బీసీలం, సమాజంలో సగానికి పైగా మనమే ఉన్నాం. ఏ పని చేయాలన్నా, ఎవరిని ఎక్కించాలన్నా, ఎవరికి పాడగట్టాలన్నా వెనుకబడిన వర్గాలే కీలకం, మూలం. అలాంటి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలబడాల్సిన సమయం వచ్చింది. దుర్మార్గులతో యుద్ధం చేయాల్సిన సమయం వచ్చింది. ఈ అసమర్థ అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించి మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలనను తీసుకురావాల్సిన బృహత్తరమైన బాధ్యత బీసీల భుజస్కంధాల మీద ఉంది అని నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఎన్ని అరాచకాలు, ఎన్ని విధ్వంసాలు, ఎన్ని అవినీతి అక్రమాలు, లెక్కలేనన్ని తప్పులు, తప్పుడు పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పాడగట్టాల్సిన సమయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తన్ని తరిమేయాల్సిన సమయం వచ్చింది. ఇంకా మళ్ళీ మళ్ళీ రాష్ట్రం వైపు చూడకోకుండా, తిరిగి చూడకోకుండా ఎక్కడో బెంగళూరులోనో విదేశాల్లోనో స్థిరపడే ఆలోచన చేయించాల్సిన బాధ్యత బీసీల మీద ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. 56 కార్పొరేషన్లను నిర్వీర్యం చేశాడు. లక్షలాది మంది బీసీ యువతకి ఆశలకు నీళ్లు చల్లాడు. యువత భవితను నాశనం చేశాడు. ఎక్కడా కూడా స్వయం ఉపాధి పథకాలు లేకుండా బీసీల భవిష్యత్తుకు సమాధి కట్టిన జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధిని బీసీలు సిద్ధం చేయాల్సిన సమయం వచ్చిందని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
కాలువ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జనసేన నాయకులు మంగళగిరి ఇన్ఛార్జ్ చలపల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
జై హో బీసీ, జై హో బీసీ. ఈ రోజున బీసీల ఆత్మగౌరవానికి మేమున్నామంటూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బీసీల ఆత్మగౌరవానికి మేము అండగా ఉంటాం, వచ్చే మన ప్రభుత్వంలో బీసీలకు మనం ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఒక మహత్తరమైన కార్యక్రమం బిగించేశారు. దేనికంటే రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉత్తిత్తి కార్పొరేషన్లు, ఉత్తిత్తి పదవులు ఇచ్చారు తప్పితే ఒక బీసీలకు ఒక న్యాయం చేసింది లేదు. ఈ రోజున మనం చూస్తా ఉన్నాం ఎంత దారుణంగా ఈ రోజున రాష్ట్రాల పరిస్థితి అయిపోయిందంటే, ముఖ్యంగా మన బీసీలు ఒక శాసించే స్థాయి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేకుండా యాచించే స్థాయికి వచ్చేసాం ఈ రోజున. ఇదన్నిటికీ కారణం ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క దుర్మార్గపు దుష్ట పరిపాలనే కారణం. మనం ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో మనం అంతా నడుం కట్టి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆత్మీయంగా కలిసిపోయి ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు నడిపించడానికి నడుం కట్టారో, మనం అంతా కూడా అదే నడుం కట్టి ఈ రోజు మనం మన దీన్ని సాధించుకోవాల్సిన పరిస్థితి. అలాగే అదేవిధంగా మన మంగళగిరి నుంచి కూడా మన నాయకుడు, యువ నాయకుడు మన లోకేష్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో మనం గెలిపించి మనం కోరికలను మన వారి ద్వారా మనం తీర్చుకునేందుకు మనం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. జై జనసేన, జై తెలుగుదేశం.
శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన యువ పార్లమెంట్ సభ్యులు బీసీ నాయకుడు రామ్మోహన్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై హో బీసీ, జై హో బీసీ. ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వేదికను అలంకరించబోతున్నటువంటి పెద్దలు, సూర్యచంద్రుల్లాగా మన రాష్ట్రాన్ని భవిష్యత్తులో ముందుకు నడిపించబోయే వ్యక్తులు, ఒకరు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత అయినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరొకరు ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగా ముందుకు నడిపించడానికి సైనికుడిగా పనిచేస్తానన్న జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళిద్దరితో పాటు వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు, జనసేన నాయకులకు, మరి యొక్క బీసీ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా మీ మద్దతు తెలియజేయడానికి కదలి వచ్చినటువంటి మా సోదర సోదరిమణులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బీసీల తాలూకా గొప్పతనం ఎంత చెప్పినా కూడా తరగనటువంటిది. ఈ భారతదేశంలో ప్రతిరోజు కూడా ఒక బీసీ సోదరుడు సోదరిమణి కష్టపడితేనే దేశం ముందుకు నడుస్తుందన్నటువంటి విషయం మన అందరం కూడా తెలుసుకోవాలి. బట్ట పరిశుభ్రం చేయాలన్నా బీసీ, జుట్టు సరి చేయాలన్నా బీసీ, గుడి తలుపులు తెరవాలన్నా బీసీ, బడిలో పాఠాలు చెప్పాలన్నా బీసీ, పొలం దున్నాలన్నా బీసీ, బలంతో బస్తా మోసే కలాసి బీసీ, అలాగే పంచభూతాలను సైతం వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకొని వృత్తిని ముందుకు నడిపిస్తున్నటువంటి సోదర సోదరీమణులు మన బీసీలు. ఒక సముద్రం మీద ఆధారపడే మత్స్యకారులు కావచ్చు, అగ్గితో చెలగాటమాడే స్వర్ణకారులు కావచ్చు, ఇలా పంచభూతాలు సైతం వా శక్తినన్నింటినీ కూడా ఇనుమజింపేటటువంటి శక్తి కేవలం బీసీలకే ఉందనేది మనం తెలుసుకోవాలి. అటువంటి బీసీలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది పల్లకలు మనం అందరం కూడా మోసాం. కానీ మొట్టమొదటిసారిగా పల్లకి ఎక్కే అవకాశం కల్పించిన ఏకైక నాయకుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తెలియజేసుకుంటున్నాను. 1982లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల తాలూకా పరిస్థితులు చూసుకొని ఎక్కడ ఏ కులం ఉందో తెలియదు, ఎక్కడ బీసీలు ఉంటున్నారో తెలియదు, అటువంటి వాళ్ళని వెతికి వెతికి ఇటు అసెంబ్లీకి పార్లమెంటుకి పంపించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ అనేది గుర్తు చేస్తున్నాను. ఈ రోజు రామ్మోహన్ నాయుడు ఒక బీసీగా 2 పర్యాయాలు పార్లమెంట్ సభ్యుడిగా వెళ్ళాడనంటే దానికి మొట్టమొదట పునాది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి దగ్గర పడింది. ఆ పునాదులు వేసినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రతి జిల్లాలో కూడా వెనుకబడినటువంటి తరగతుల్ని, మైనారిటీ సోదరుల్ని వాళ్ళందరికీ కూడా ముందుకు నడిపించే అవకాశం తెలుగుదేశం పార్టీ కల్పించింది. అటువంటి ఆ యొక్క సిద్ధాంతాలను ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో కార్యక్రమాలు మన అందరి కోసం చేశాడు. 2014 నుంచి 19 వరకు మనకి విద్య పరంగా, ఉపాధి పరంగా ఎన్నో కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక విదేశీ విద్యా పథకం ద్వారా మనలాంటి పేద బీసీ కుటుంబాలు కూడా విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలనంటే ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. సుమారు 3,700 కోట్ల రూపాయలు బీసీ కార్పొరేషన్ల ద్వారా లోన్లు అందించి మనం ఎవరమైనా సరే ఆర్థికంగా బలపడాలనంటే ఆ సౌకర్యం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కల్పించారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఆదరణని కొని ఎన్నో అలాంటి కార్యక్రమాలు, పథకాలు మన బీసీల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అన్ని రకాలుగా కూడా తోడ్పాటును అందిస్తూ ముందుకు నడిపించడం జరిగింది. అయినా సరే ఒక్క అవకాశం చెప్పినటువంటి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి 2019లో వచ్చిన తర్వాత అత్యధికంగా నష్టపోయినటువంటి వర్గం ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారనంటే అది మన బీసీలమే అనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు బీసీలకి ఏ విషయంలోనైనా న్యాయం జరుగుతుందా అనేది మనం అందరం కూడా ప్రశ్నించుకోవాలి. ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ ఒక్కటి కూడా ఈ రోజు కొనసాగకుండా సుమారు 74,000 కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ నిధులుంటే దారి మళ్లించినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేది సభ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఎన్నో కార్యక్రమాలు, విదేశీ విద్యను ఆపాడు, లేకపోతే మనకు కావాల్సిన ఆదరణ పథకాలు లాంటివి ఆపాడు. బీసీలకి కేవలం 54 కార్పొరేషన్లు ఏదో చేశామని బడాయి కొట్టుకుంటున్నటువంటి నాయకుడు కనీసం ఆ కార్పొరేషన్లకున్న చైర్మన్ల దగ్గరికి ఆ బీసీ సోదరులు వెళ్తే కప్పు టీ ఇవ్వడానికి కూడా డబ్బులు లేనటువంటి కార్పొరేషన్లు ఇస్తే ఏంటి లేకపోతే ఏంటనేది కూడా జగన్మోహన్ రెడ్డికి సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అటువంటిది ప్రజలు మీరందరూ కూడా తెలుసుకోవాలి. బీసీలు నమ్మితే ప్రాణం ఇస్తాం, అదే నమ్మకం ద్రోహం చేస్తే తాట తీసి నార తీస్తామనేది కూడా మనం రేపు ఎన్నికల్లో మనం అందరం నిరూపించాలి. దానికోసమే, ఆ చైతన్యం కోసమే ఈ రోజు ఈ సభ నిర్వహిస్తున్నాం. దయచేసి బీసీలు మీరందరూ కూడా నడుం బిగించి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మళ్ళీ మాయ మాటలు చెప్తూ ముందుకు వస్తున్నాడు. ఏమని? నా బీసీ అని చెప్తున్నాడు. అసలు నా బీసీ అని చెప్పుకునే అధికారం ఆయనకుందా అనేది ఈ సందర్భంగా అడుగుతున్నాను. పార్లమెంటులో ఉన్నారు, అక్కడ ప్యానెల్ స్పీకర్ గా అవకాశం దక్కితే లోక్సభలో ప్యానెల్ స్పీకర్ మిథున్ రెడ్డి గారికి చేశారు. రాజ్యసభలో ప్యానెల్ స్పీకర్ అధికారం వస్తే అక్కడేమో విజయసాయి రెడ్డికి అక్కడేమో ఆ పదవిని అప్పచెప్పారు. అదే తెలుగుదేశం పార్టీలో ప్యానెల్ స్పీకర్ కాదు, స్పీకర్ గా అవకాశం వస్తేనే దళితుడు బాలయోగిని కూర్చించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను. ఒక కేంద్ర మంత్రి అయ్యే అవకాశం వస్తే ఆనాడు బీసీ నాయకుడిగా ఎర్రన్నాయుడు గారిని కేంద్ర మంత్రిగా చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీదనేది నేను గుర్తు చేస్తున్నాను. అటువంటిది నా బీసీ అని చెప్పుకునే అధికారం ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని తెలియజేస్తున్నాను. నా బీసీ అని అంటున్నాడు. మరి అమర్నాథ్ గౌడ్ ఒక 9వ తరగతి చదువుతున్నటువంటి ఒక బీసీ బిడ్డ నిర్దాక్షిణ్యంగా చంపేయబడితే ఏ ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పల్లెత్తి మాట కూడా అనలేదు. నా బీసీ అనే అధికారం ఆయనకుందా అని సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలన్నీ కూడా ఈ రోజు మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. దానికి బీసీలుగా మనం అందరం శిక్ష విధించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా చైతన్యవంతులై ఉత్తేజవంతులై ముందుకు రావాలి.
ఒక్క విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, బీసీ ఆట తెలుగుదేశం, బీసీ పాట తెలుగుదేశం, బీసీ మాట తెలుగుదేశం, బీసీ బాట తెలుగుదేశం, బీసీ ఆశ తెలుగుదేశం, బీసీ ఆశయం తెలుగుదేశం, బీసీ జెండా తెలుగుదేశం, బీసీ ఎజెండా తెలుగుదేశం, బీసీ ప్రాణం తెలుగుదేశం అన్నది రాబోతున్నటువంటి ఎన్నికల్లో మనం అందరం కూడా నిరూపించి తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి ఏదైతే ఉందో అఖండమైనటువంటి మెజారిటీతో వచ్చే ఎన్నికల్లో గెలిపించమని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.